Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. దేవుడు మనల్ని ప్రేమించి గడిచిన రాత్రంతా కూడా మనల్ని క్షేమంగా కాపాడి ఈ ఉదయకాలంన సజీవుల లెక్కలో మనల్ని ఉంచాడు. దేవునికి వందనములు. ఈ నూతన దినంలో దేవుడు మనకిచ్చినటువంటి ప్రతి పనిని కూడా ఎంతో శ్రద్ధగా చేయడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. మన రాకపోకలంతట్లో కూడా దేవుడు మనకు తోడై ఉండి నడిపించునుగాక. దేవుడు ఈ దినము మనకిచ్చినటువంటి గొప్ప కృపావార్త, సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమాయెను అనే ఒక చిన్న మాట రాజులు మొదటి గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనంలో ఉన్నది. అయితే సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమైంది. దేవుడు మరి మన యొక్క మనవులు ఎలా ఆలకిస్తాడు, ఎందుకు ఆలకిస్తాడు, ఎందుకు జవాబిస్తాడు అంటే ఈ ఈ యొక్క ప్రార్థనలో ఈ ప్రార్థనను మనం చూస్తే ఆయన ఏం చేశాడు, సొలొమోను చేసినటువంటి మనవి ఎలాంటిది అనేది మనం గమనించినట్లయితే మనకు అర్థమవుతుంది. ఆ విధంగా మనము దేవునికి అనుకూలమైనటువంటి ప్రార్థనలు మనం చేస్తే దేవుడు మన పట్ల ఎంత కృప చూపిస్తాడు, ఎంత గొప్ప కృప చూపిస్తాడు అన్నది మనకు అర్థమవుతుంది. మరి సొలొమోను దావీదు కుమారుడు కదా. అసలు సొలొమోనుకు ఏం అర్హత ఉన్నది, ఏ విధమైనటువంటి అర్హత ఉన్నదా అని ఆలోచిస్తే అర్హత లేదని అనిపిస్తుంది కదా మనకు. ఆలోచిస్తే మనకు ఎలా అసలు సొలొమోనుని ఎందుకు దేవుడు రాజుగా చేయాలనుకున్నాడో మనకు తెలియదు. అయితే అది దేవుని చిత్తము అన్నట్లుగానే ఉన్నది. మరి దేవుడు అతనిని రాజుగా, దావీదు అతనిని రాజుగా నియమించాడు. బహుశా ఎందుకు దావీదు సొలొమోనును రాజుగా చేసి ఉంటాడు అంటే దేవుడు అతన్ని ప్రేమించాడు. మనము వెనక్కి వెళ్ళి సమూయేలు రెండవ సమూయేలు గ్రంథం సమూయేలు రెండవ గ్రంథంలో పన్నెండవ అధ్యాయంలో మనం చూసినప్పుడు నాతాను వచ్చి నాతాను ప్రవక్త వచ్చి దావీదును గద్దిస్తాడు. ఎందుకంటే బత్షెబ అతని భార్య కానే కాదు, అంటే దావీదుకు భార్య కాదు, ఆమె ఊరియా భార్య. అయితే అతడు దావీదు బత్షెబతో పాపం చేశాడు. కాబట్టి అతన్ని గద్దించడానికి ప్రవక్త అయిన నాతానును దేవుడు దావీదు నొద్దకు పంపినప్పుడు దావీదు పశ్చాత్తాపపడ్డాడు. అయితే ఆ సమయంలో దావీదుకు బత్షెబకు పుట్టినటువంటి కుమారుణ్ణి దేవుడే మొత్తాడు. కాబట్టి ఆ బిడ్డ చనిపోయింది. ఆ తర్వాత దేవుడు మరి అంటే అతని పాప పరిహారం చేసినట్లుగా, పాపమును క్షమించినట్లుగా మనకు అర్థమవుతుంది. దావీదు చాలా పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి క్షమాపణ కోరుకున్నాడు. కాబట్టి దేవుడు అతన్ని క్షమించాడు. ఆ తర్వాత ఆమెకు బత్షెబ అతనికి బత్షెబ ద్వారా సొలొమోను పుట్టాడు. అప్పుడు దేవుడంట ఆయనను ప్రేమించాడంట, ఆ కుమారుణ్ణి ప్రేమించాడు. అందుకే సమూయేలు రెండవ గ్రంథము పన్నెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఏమని ఉంటుందంటే, దావీదు అతనికి సొలొమోను అని పేరు పెట్టాడు. అయితే యెహోవా అతనిని ప్రేమించి నాతాను అను ప్రవక్తను పంపగా అతడు యెహోవా ఆజ్ఞను బట్టి యెదీద్యా అని అతనికి పేరు పెట్టెను. అంటే యెహోవాకు ప్రియుడు అని అర్థమట. అంత గొప్పగా దావీదు ఏర్పరచుకోబడ్డాడు. దేవుడు అతనిని ఎన్నుకున్నాడు. అందుకే దావీదు ఆ మాట ఒకవేళ నాతాను ప్రవక్త అతనికి చెప్పి ఉంటాడు కదా, అందువలననే దావీదు సొలొమోనును రాజుగా ఏర్పాటు చేసుకున్నాడు. అంతేకాకుండా దావీదు బత్షెబకు మాట ఇచ్చాడంట. ఏమనంటే, సొలొమోను నా వెనుక ఏలువాడై నా సింహాసనం మీద ఆసీనుడవుతాడు అని చెప్పాడంట. అందువలననే, అంటే దావీదుకు మొదటి నుంచి ఆ ఉద్దేశమే ఉన్నది కాబట్టి తన కుమారులు అందరిలో కూడా సొలొమోనును మాత్రమే అతడు హెచ్చించాడు, అతన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అయితే సొలొమోను చిన్నవాడు. ఆ చిన్నవాడుగా ఉన్న సమయంలోనే దావీదు అతడి దావీదు తర్వాత సొలొమోను రాజయ్యాడు, రాజుగా ప్రతిష్ఠించబడ్డాడు. సొలొమోను గిబియోనులో ఉన్నత స్థలమైనటువంటి ఆ గిబియోనులో బలులను అర్పించుటకై అక్కడికి పోయాడు. అక్కడికి పోయి వెయ్యి దహన బలులను అర్పించాడంట. అంటే ఇక్కడ దేవుడు అతని అర్పణను కాదు కానీ అతని హృదయాన్ని చూస్తున్నాడు. ఆ సమయంలో సొలొమోను చాలా సిన్సియర్గా, యథార్థంగా, నీతిగా, నిజాయితీగా దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. అతని హృదయంలో ఏ కల్మషం లేదు. అతని యొక్క ఆలోచన, అతని హృదయం అంతా కూడా దేవుని పైన మాత్రమే కేంద్రీకృతమై ఉంది. దేవుణ్ణి మాత్రమే అతడు ఆరాధిస్తున్నాడు. అందుకే దా దేవుడు అతని విషయంలో చాలా సంతోషించాడు. పైగా అతడు చేసినటువంటి ప్రార్థనను మనం గమనించినట్లయితే అతడు మాట్లాడుతున్నటువంటి మాట, నీ దాసుడును నీ నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలంగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనస్సు గలవాడై ప్రవర్తించను కాబట్టి నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్షం అగుపరిచి ఈ దినమున ఉన్నట్లుగా అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృపను చూపి ఉన్నావు అని చెప్తున్నాడు. అంటే సొలొమోను తనను తాను చాలా తగ్గించుకుంటున్నాడు. తన తండ్రిని హెచ్చించాడు, దేవుణ్ణి అంతకంటే ఎక్కువగా హెచ్చించాడు. దావీదును కూడా దేవునికి సేవకుడుగానే అతను చెప్తున్నాడు, నీ దాసుడు అని చెప్తున్నాడు. అంటే దావీదు కూడా అదే విధంగా ఉన్నాడు. ఎప్పుడు కూడా దేవునికి ఎంతో తగ్గించి తనను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో అతడు ఎంతగానో దీనంగా, దీన మనసు కలిగినటువంటి వాడుగా తగ్గించుకుని తనను తాను ఎంతో నెమ్మదిగా, అంటే దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా అతడు వినయ మనస్కుడై ఉండేవాడు, దేవుని చిత్తానుసారంగా జీవించేవాడు. కాబట్టే దావీదంటే దేవునికి చాలా ఇష్టము. మరి అదేవిధంగా అతని కుమారుని కూడా దేవుడు ఆశీర్వదించి అతని పట్ల అంట మహాకృపను చూపించాడంట. ఎందుకు తెలుసా? దావీదు తనను తాను తగ్గించుకున్నాడు. అందుకే అలాంటి తగ్గింపు గుణము సొలొమోను కూడా కలిగి ఉన్నాడు. అతడు కూడా దేవుని సన్నిధిలో తనను తాను తగ్గించుకుంటూ చెప్తూ ఉన్నాడు, నీవు నాకు అంటే అర్హత లేదు నాకు, అయినా నన్ను ఈ సింహాసనం మీద కూర్చుండబెట్టావు కాబట్టి నాకు నువ్వు మహాకృపను చూపావు. కాబట్టి నా దేవా యెహోవా, నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, నేను చిన్న పిల్లవాడిని, నాకు ఈ కార్యములన్నీ కూడా జరపడానికి నాకు బుద్ధి చాలదు. ఎందుకంటే నేను చాలా చిన్నవాడిని, నాకు అసలు అనుభవం లేదు. మా నాన్నకు చాలా అనుభవం ఉంది, మా తండ్రికి చాలా అనుభవం ఉంది, నాకైతే అనుభవం లేదు. మరి ఈ అనుభవం లేని నా చిన్నతనంలో నేను ఏం చేస్తానో ఎలా చేస్తానో నాకు తెలియదు. ఇంత గొప్ప రాజ్యం ఇది, విశాల దేశం ఇది, ఇశ్రాయేలీలు ఎంతగానో విస్తరించి ఉన్నాను, వాళ్ళని లెక్క పెట్టడం కానీ మనకు అసాధ్యం. ఇది విశాల దేశము, నేను అసలు తనిఖీ చేయాలంటే కూడా నాకు సాధ్యం కాదు. ఇంత గొప్ప దేశానికి, ఇంత గొప్పదైన నీ జనానికి న్యాయం తీర్చగలవాడు ఎవడు? నేనైతే చేయలేను ప్రభా, నా వల్ల అయితే కాదు ప్రభా, నాకు చేత కాదు. కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చినట్లు నా నీ దాసుడనైన నాకు వివేకం గల హృదయము దయచేయము అని అడిగాడు. అతడు ఏమడిగాడు? తన కోసం ఏం అడగలేదు, తనకు సహాయం చేయమని అడగలేదు, తనను గొప్ప చేయమని అడగలేదు, తనకు ఏదేదో ఆశీర్వాదాలు కావాలని అడగలేదు, తనను తాను హెచ్చించుకోలేదు. దేవుని సన్నిధిలో తనను తాను తగ్గించుకొని దేవుని ప్రజలకు న్యాయం తీర్చడానికి, దేవుని ప్రజలను ఏ విధంగా రాజ్యం చేయాలో, ఏ విధంగా పరిపాలించాలో, ఏ విధంగా అంత పెద్ద దేశాన్ని తనిఖీ చేయాలి, ఏ విధంగా మంచి చెడ్డలను విచారించాలి, ఇవన్నీ కూడా నాకు తెలియదు. నాకు చిన్నవాణ్ణి నేను, నాకు అనుభవం లేదు. కాబట్టి దేవా నాకు మంచి చెడ్డలను వివేచించి నీ ప్రజలను చక్కగా పరిపాలించడానికి నాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని అతడు అడిగాడు. వివేక వివేకం కలిగిన హృదయాన్ని అనుగ్రహించమని అడిగాడు. ఆ ప్రార్థన దేవునికి నచ్చింది, ఆ ప్రార్థన దేవునికి ఇష్టమైంది. అందుకే దేవుడు అంటున్నాడు, అతనికి కలలో కనిపించాడు దేవుడు. ఏమంటున్నాడంటే, దీర్ఘాయునైనను ఐశ్వర్యంనైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగలేదు.
న్యాయములను గ్రహించుటకు వివేకమును గ్రహించమని నీవు అడిగావు. నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. చూసారా, దేవుడు ఆ విధంగా ప్రార్థన చేస్తే దేవుడు మన మనవి ఆలకిస్తాడు. మనల్ని మనం ఎప్పుడు తగ్గించుకోవాలి. మన కోసం మనం అడగడం కాదు, కానీ ఇతరుల కోసం అడగాలి. ముఖ్యంగా దేవుని రాజ్యం కోసం, దేవుని నీతి కోసం, దేవుని యథార్థత కోసం మనం అడగాలి. ఆ విధంగా అడిగితే దేవుడు తప్పకుండా మనకు ఆల మన మనవి ఆలకించే దేవుడు అంటున్నాడు. దేవుడు అంటున్నాడు, బుద్ధి వివేకం గల హృదయం నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ ఉండడు, ఒకడునూ లేడు. ఇక మీదట నీ వంటి వాడు ఒకడునూ ఉండడు. నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినా కూడా నేను వాటిని కూడా నీకు ఇస్తున్నాను. ఎందుకంటే నువ్వు అడిగింది నాకు నీ కోసం ఘనతను అడగలేదు, నీ కోసం ఐశ్వర్యం అడగలేదు, కానీ నేను నీకు ఇచ్చేస్తున్నాను. ఆ ఐశ్వర్యాన్ని ఘనతను నీకు ఇస్తున్నాను. ఎందుకంటే నువ్వు కేవలము యథార్థమైనటువంటి ప్రార్థన చేశావు, కేవలము నా జనుల కొరకే నువ్వు అడిగావు కాబట్టి నీ కొరకు ఏం అడగలేదు, కాబట్టి నీకు కావలసినవి కూడా నేను ఇస్తాను. కాబట్టి ఇదే మనకున్నటువంటి ఒక టిక్, ఏమంటారు టిప్ అన్నమాట. అంటే మనము ప్రార్థన చేసేటప్పుడు మన కోసం కాదు, మనం ఇతరుల కోసం మనం ప్రార్థన చేసినప్పుడు, విజ్ఞాపన ప్రార్థనలు చేస్తున్నప్పుడు మనకు కావలసినవి కూడా దేవుడిస్తాడు. మనం దేవుని కొరకు పని చేస్తున్నప్పుడు, దేవుని రాజ్యాన్ని దేవుని నీతిని వెతుకుతూ ఉన్నప్పుడు దేవుడు మనకు అవన్నీ కూడా, మనకు కావలసినవన్నీ కూడా ఇస్తాడు. మత్తయి సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తు కొండ మీద ప్రసంగంలో ఆయన అదే కదా చెప్తాడు, మీకేమి కావాలనో తండ్రికి ముందే తెలుసు, మీకేమేమి అవసరమో ఆయన ఆయనకు ముందే తెలుసు. కాబట్టి మీరు వాటిని గురించి చింతించొద్దు. మీకు ఏం కావాలో అవన్నీ కూడా దేవుడు తానే అనుగ్రహిస్తాడు. మీరు మాత్రం దేవుని రాజ్యాన్ని నీతిని మొదట వెతకండి అని చెప్పాడు కదా. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాము, దేవుడు అదే చూ చేస్తున్నాడు. నీ తండ్రి అయిన దావీదు మార్గములలో నడిచి నా కట్టడలను నేను నియమించిన ధర్మమంతటిని గైకొనున్నట్లు నీవు వాటిని నీవు నడిచి వాటిని గైకొన్న ఎడల నిన్ను దీర్ఘాయుష్మంతునిగా చేయుదును అని చెప్పాను. అంటే ఆ విధంగా అతడు కలలో దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. దేవుడు అతనికి వివేకము వివేకం కలిగిన హృదయమును అనుగ్రహించడం మాత్రమే కాదు, ఎంతో జ్ఞానం అనుగ్రహించాడు. ఆ తర్వాత అతనికి కావాల్సినటువంటి ఐశ్వర్యాన్ని, ఘనతను కూడా అనుగ్రహించాడు. అంటే తాను అడగనిది కూడా ఆయన ఇచ్చాడనమాట. దేవుడు ఎంత గొప్ప దేవుడు. మన యొక్క ప్రార్థనలను మనం ఆ విధంగా మార్చుకుందాం. మన జీవితంలో మనం చేస్తున్నటువంటి ప్రార్థనలు ఆ విధంగా మనల్ని మనం తగ్గించుకునే రీతిగా ఉండాలి. యెహోషాపాతు ఆ విధంగానే చేశాడు. అతడు కూడా తనను తాను తగ్గించుకుని అంత పెద్ద సైన్యము అతని మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు అతను ఏమంటున్నాడంటే, ప్రభా నాకు ఎలా వీళ్ళను ఎదుర్కోవాలో నాకు తెలియదు, నాకేం తోచటం లేదు, నాకే నాకు నీవే దిక్కు అని అడిగాడు. అంటే తనకు చుట్టూ తనకు తనకు కొంతమంది స్నేహితులు రాజులు ఉండవచ్చు, తను ఆ రాజుల సహాయం తీసుకొని ఒకవేళ యుద్ధానికి వెళ్ళి ఉండవచ్చు. కానీ అలా చేయలేదు యెహోషాపాతు. దేవుని మీద మాత్రమే ఆధారపడ్డాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే, నువ్వు దిగులు పడొద్దు, నీ పక్షంగా యుద్ధం నేను చేస్తాను, నేను ఇన్వాల్వ్ అవుతాను అని చెప్పి ఆయన ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ పక్షంగా తను యుద్ధం చేశాడు. అప్పుడు ఏం జరిగింది? యెహోషాపాతు చేసిందేం లేదు, అతడు ముందుగా నడుస్తూ దేవుని స్తుతిస్తూ వచ్చాడు. ఎంతగానో స్తుతించారు వాళ్ళంతా. యాజకులు అందరైతే సైన్యం ముందు ముందుగా నడుస్తుంది కదా యుద్ధానికి, కానీ యెహోషాపాతు మాత్రం తన సైన్యానికి ముందు యాజకులను పెట్టాడు. వారందరూ కూడా దేవుని స్తుతిస్తూ, ఘనపరుస్తూ, కొనియాడుతూ, కీర్తిస్తూ అలా ముందుకు సాగిపోతూ ఉండగా వాళ్ళకంటే వాళ్ళు అక్కడికి వెళ్ళేసరికి అక్కడ యెహోషాపాతు యొక్క సైన్య శత్రువులు ఎవరెవరైతే ఉన్నారో వారందరూ కూడా ఒక్కరు కూడా మిగలలేదట, అందరూ చనిపోయి పడున్నారట. అప్పుడు వీళ్ళందరూ కూడా సంతోషంతో వాళ్ళు ఏం చేశారు, అక్కడ ఆ శత్రువుల మీద ఉన్నటువంటి ఆ నగలని, ఆ జ్యువెలరీ ఏమైతే ఉందో అదంతా ఏరుకోవడానికి వారికి తగిన సమయం ఎంతో సమయం పట్టింది. అంత అద్భుతంగా దేవుడు వారి పక్షంగా యుద్ధం చేశాడు. కాబట్టి మనకు ఎంత గొప్ప దేవుడు ఉన్నాడు, దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు. మనం చేయవలసిందల్లా ఆయన యొక్క కట్టడలను గైకొనాలి, ఆయనకు విధేయత చూపించాలి, ఆయనను ఘనపరచాలి, ఆయనను కీర్తించాలి, స్తుతించాలి, మనల్ని మనం తగ్గించుకోవాలి. ఇది చేయకుండా మనం గర్వించి, మనం గర్వించడంలో అర్థం లేదు. ఎందుకంటే దేవుడే మనల్ని సృష్టించాడు, ఆయన చేతిలో ఉన్నాము. మరి కుమ్మరివాని చేతిలో కుండ, ఆ కుండ తనను చేసిన వాడిని వెక్కిరించినట్లుగా ఉంటుందన్నమాట. అయితే మనము అలా చేయకూడదు కదా. అలా కాకుండా మనము తగ్గింపు గుణంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే దేవుడు తన యొక్క మహాకృపను మనపైన చూపిస్తాడు. తన యొక్క మహాకృపను బట్టి సొలొమోనును దేవుడు ఎంతగా ఆశీర్వదించాడంటే అతడు అతని అంత జ్ఞానవంతుడు ఎవరూ లేరు, పుట్టలేదు, ఇక పుట్టడు, ఇంక అసలు పుట్టబోరు అని కూడా దేవుడు చెప్పాడు. మరి దా సొలొమోను యొక్క జ్ఞానమును ఆలోచిస్తే అతని జ్ఞానమును గురించి దేశ దేశాలు విన్నారు. ఎంతో దూర దేశంలో ఉన్నటువంటి షేబా దేశపు రాణి కూడా అది చూడ్డానికి, స్వయంగా చూడాలని, కళ్ళారా చూడాలని ఆమె వచ్చి ఆమె ఏమంటుందంటే, అసలు నాకు చెప్పింది చాలా తక్కువ, నేను చూసేదాన్ని చూసేది అసలు వాళ్ళు చెప్పిన దాంట్లో కొంచెం కూడా లేదు, అంత గొప్పగా ఉంది నీ యొక్క నీ యొక్క గొప్పతనము, నీ యొక్క ఘనత అని అతడు చెప్తున్నాడు. ఆమె చెప్తుంది. ఆమె ఏమంటుందంటే, నీ కార్యములను గూర్చియు జ్ఞానమును గూర్చియు నా దేశమందు నేను వినిన మాట నిజమే. అయినను నేను వచ్చి కన్నులారా చూడక మునుపు ఆ మాటలను నమ్మకయుంటిని. ఉన్నదానిలో సగమైనను నా నాతో చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలుసుకొంచున్నాను. నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దానిని బహుగా ప్రే మించి ఉన్నవి. నీ జనులు భాగ్యవంతులు. నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞానవచనములను వినుచుండు నీ సేవకులు కూడా భాగ్యవంతుడు. నీ యందు ఆనందించి నిన్ను ఇశ్రాయేలీల మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రం కలుగునుగాక అని ఆమె చెప్తూ ఉంది. దేవుడు జ్ఞానమును బుద్ధిని వర్ణింపశక్యము కాని వివేకము గల వివేచన గల మనస్సును సొలొమోనునకు దయచేసెను గనుక సొలొమోనునకు కలిగిన జ్ఞానము తూర్పు దేశస్థుల జ్ఞానము కంటేను ఐగుప్తీయుల జ్ఞానమంతటి కంటేను అధికమై ఉండెను అని చెప్తూ అతడు ఏమేం చేశాడు, అతడి అతని కీర్తి జనమంతట్లో వ్యాపించిందంట. అతడు మూడు వేల సామెతలు చెప్పాడు, వెయ్యిన్ని ఐదు కీర్తనలు రచించాడు. మరి అతడు అనేక విషయాలు అంటే వృక్షాలను గురించిన విషయాలు, మొక్కలన్నిటి గురించిన విషయాలు, మృగములు, పక్షులు, ప్రాకు జంతువులు, జలచరములన్నీ వాటన్నిటి గురించి రాశాడనమాట. అంటే ఇప్పుడు మనకున్నటువంటి జువాలజీ, మనకున్నటువంటి బయాలజీ, మనకున్నటువంటి అనాటమీ అన్నీ కూడా అతడు రాసినటువంటి ఆ జ్ఞానముని బట్టి రాసిన పుస్తకాల మూలంగానే మనమంతా కూడా తెలుసుకొని ఈ లోకంలో ప్రజలందరూ కూడా ఆ విధంగా జ్ఞానం పొందుకున్నారు. అంత గొప్ప జ్ఞానం అతనికి దేవుడు అతనికి ఇచ్చాడు. అంత జ్ఞానవంతుడే అతడు ఈ లోకంలో బ్రతికాడు. కేవలము అతడు చేసినటువంటి ఒక చిన్న ప్రార్థన, ఆ ప్రార్థన ఎంత గొప్ప ప్రార్థన అంటే అది తగ్గింపుతో చేసినటువంటి, వినయ మనసుతో చేసినటువంటి ప్రార్థన. మనం కూడా అలాంటి ప్రార్థనా జీవితం కలిగి ఉంటే మన జీవితాలలో మనం కూడా అలాంటి అద్భుతాలను మనం పొందుకోగలుగుతాము. మరి అపొస్తలుల కార్యంలో ఆది యందు మరి శిష్యులు, ఆది శిష్యులు మొట్టమొదట ప్రభు పునరుత్థానైన తర్వాత వారందరూ కూడా పెంతెకోస్తు పండుగ దినాన పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు వారు కూడా అలాంటి గొప్ప ఆత్మను పొందుకున్నారు. ఆ ఆత్మ వివేచన కలిగినటువంటి ఆత్మ. ఆ ఆత్మతో వాళ్ళు చేసే ప్రార్థనలు ఎంత అద్భుతంగా ఉండేవంటే ఆ భూములు భూమి తలక్రిందులయ్యేది. అంతేకాదు భూ భూమిలో ఏ భూకంపాలు కలిగేవి, వణు భూమి అంతా కూడా కదిలేదట. వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే భూమి అంతా కదిలేదట. అంతే, అంత గొప్పగా వాళ్ళ ప్రార్థనలు ఉండేవి. వారు ప్రార్థన చేయగానే భూమి వారున్న చోటు కంపించెను అని రాయబడి ఉంటుంది. వారు ప్రార్థన ఆ విధంగా దేవుని ఆత్మను పొందుకున్నప్పుడు వారు గొప్పగా ధైర్యం తెచ్చుకొని వారు ప్రా పనులు చేశారు, దేవుని వాక్యంను ప్రకటించారు. ఎవరిని ఎవరిని బట్టి కూడా బెదరలేదు వాళ్ళు, అసలు భయపడలేదు. అంత గొప్పగా దేవుడు వారిని ఆత్మతో నింపినప్పుడు ఆ ధైర్యము, ఆ వివేచన కలిగినటువంటి ఆత్మ వారికి కలిగింది. దేవుడి యొక్క మహాకృప మనపైన ఉండాలంటే మనం కూడా అలాంటి తగ్గింపు ప్రార్థనలు, గొప్పగా దేవుని స్తుతించే ప్రార్థనలు మనం చేయగలగాలి. ఆ విధంగా చేసి మనం కూడా దేవుని యొక్క ఆత్మను పొందుకుందాం. అదేవిధంగా దేవుని యొక్క మహాకృపను పొందుకుందాం. దేవుడు మన జీవితాలలో కూడా అనేకమైన ఆశ్చర్య కార్యాలు, గొప్ప కార్యాలు, ఆశీర్వాదకరమైనటువంటి కార్యాలు చేస్తాడు. మనం దేవుని రాజ్యాన్ని, నీతిని మొదట వెతుకుదాం. మన గురించి కాదు, మనం గురించి ఆలోచించడం అవసరం లేదు. ఎందుకంటే దేవుడు మన గురించి ఆలోచిస్తాడు. మనం దేవుని గురించి ఆలోచిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందామా? పరిశుద్ధుడైన దేవా, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాం ప్రభా. ఈ దినం మీరు మాకు ఇచ్చిన కృపావార్తను బట్టి వందనములు. అవును తండ్రి, మీరు మమ్మలను ప్రేమించారు కనుకనే తండ్రి మాకు సమస్తం చేస్తున్నారు. మేము అడిగినా అడగకపోయినా అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగలిగినటువంటి శక్తి కలిగిన దేవ, నీకు వందనములు. మా తండ్రి, మేము వినయ మనసు కలిగినటువంటి ప్రార్థన, తగ్గింపు ప్రార్థన, ఎంతో మరి దీనమైనటువంటి ప్రార్థనలు మేము చేస్తూ ప్రభా, నీ రాజ్యం వ్యాప్తి కొరకు, నీ యొక్క దే నీ యొక్క రాజ్య ప్రకటన కొరకు మాకు శక్తి కావాలని మేము ప్రార్థన చేస్తే ప్రభా, మీరు తప్పకుండా మా మనవి అంగీకరించి మాకు కావలసిన వాటిని అనుగ్రహిస్తాడు. అదేవిధంగా మాకు వివేచన కలిగినటువంటి జ్ఞానము కలిగినటువంటి ఆత్మను మాలో ఉంచుతారు. ఆ విధంగా నాయన మాకు జ్ఞానం కలిగిన హృదయాన్ని ఇస్తారు. అందుని బట్టి నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఆ విధమైనటువంటి జీవితం మాకు అనుగ్రహించండి. ఆ విధమైన ప్రార్థనా జీవితం మేము కలిగి ఉండడానికి సహాయం చేయండి. వ్యక్తిగతంగా మేము తగ్గింపుతో ప్రార్థన చేయడానికి, విజ్ఞాపన ప్రార్థనలు అధికంగా చేయడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, నీ నామమును నిత్యము స్మరించేవారుగా, నిన్ను ఎల్లప్పుడూ స్తుతించేవారుగా మమ్మల్ని ఉంచండి. దేవా, నీకే స్తోత్రం చెల్లించుకుంటూ నీపైన ఆధారపడడానికి కృప చూపించండి. నీపైన మాత్రమే ఆధారపడడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా తండ్రి దేవా, మా పైన పనిచేస్తున్నటువంటి ప్రతి దుష్ట శక్తిని యేసునామములో బంధిస్తున్నాము. మా తండ్రి, మమ్మల్ని దినమంతా కూడా తోడుగా ఉండి నడిపించండి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి. మా ప్రయాణంలో క్షేమమును, భద్రత అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితంలో మేము నీకు మహిమకరంగా వాడబడడానికి సహాయం చేయండి తండ్రి. మా ఈ దినం తండ్రి మా యొక్క పని అంతట్లోనైనా మేము నిన్ను మహిమకరంగా స్తుతించే విధంగా పనిచేయడానికి సహాయం చేయండి. విద్యార్థులకు మంచి జ్ఞానం అనుగ్రహించి చక్కగా ముందుకు సాగడానికి వారి చదువులలో మీరు వారికి తగిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును, మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.